హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. టిఫిన్లోకి అయితే godumapindi dosa చేస్తున్నాను. గోధుమ పిండిలో కొద్దిగా ఉప్పు వేసి ఉండలేకుండా ఉండలు లేకుండా కలిపి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడు చేసే టిఫిన్ కాకుండా ఇలా ట్రై చేయండి, ఇన్స్టెంట్గా చాలా బాగుంటుంది. తాన్వికి టిఫిన్ తినిపించి రెడీ చేసి స్కూల్కి పంపిస్తున్నాను. ఈరోజు మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి వ్యాన్కి అయితే పంపించట్లేదు. అన్విని ఇంటి దగ్గరే ఉంచాను, స్కూల్కి అయితే పంపించట్లేదు. కొద్దిగా ఫీవర్ ఉందని చెప్పాను కదా, అందుకని స్కూల్కి పంపించట్లేదు. మళ్ళీ స్కూల్కి వెళ్ళాక ఫీవర్తో ఇబ్బంది పడుతుందని ఇంటి దగ్గరే ఉంచాను. తాన్వి బాక్స్లోకి బెండకాయ ఫ్రై చేసి పెట్టాను. మా కోసం లంచ్లోకి ulavacharu చేస్తున్నాను. పర్సనల్గా నాకైతే ఉలవచారులో ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, అందుకే ఎక్కువగా వేసాను. దీంట్లోకి క్రీమ్ కూడా ఉంటే ఇంకా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ulavacharu వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది పల్చగా కంటే తిక్కుగా కలుపుకొని తింటేనే ఆహా అనాల్సిందే. అప్పుడు ఒక సాంగ్ గుర్తుకొస్తుంది, ఆహా ఏమి రుచి అనరా మై మరచి, రోజు తిన్నా కానీ మోసే తీరనిది. లంచ్ చేశాక హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు ఉంటే వాష్ చేస్తున్నాను. పిల్లల సాక్స్, స్కూల్ డ్రెస్సు మిషన్లో వేస్తే మురికిపోదు, సో హ్యాండ్ వాషే చేస్తాను.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు బంగాళదుంప చిప్స్ చేస్తున్నాను. స్కూల్ నుంచి వచ్చారంటే ఏమైనా పెట్టు మమ్మీ, ఆకలి అవుతుంది అంటారు. అందుకని వాళ్ళు వచ్చే లోపే ఏదో ఒకటి చేసి పెడతాను, వచ్చాక తింటారు. తాన్వి స్కూల్ నుంచి రాగానే స్నానం చేపించి చదివిపిస్తున్నాను. తాన్వికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. చిప్స్ తింటూ చదువుకుంటుంది. ఫస్ట్ పెట్టినవి తినేసింది, మళ్ళీ కొన్ని అయితే పెట్టాను. చిప్స్ మాత్రం క్రిస్పీగా వచ్చాయి, బయట షాప్లో కొన్నట్టుగానే ఉన్నాయి. అదే బ్రేక్ చేసి చూపిస్తున్నాను క్రిస్పీగా ఉన్నాయని. తాన్వికి చదివిపించాక అన్వికి చదివిపిస్తానంటే అలిగి వెళ్ళి కూర్చుంది. మా తమ్ముడు నే చదివిపిస్తున్నాడు. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, thank you for watching.